Welcome to R Telugu media. Nalgonda జిల్లా హాలియాలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు కూరాకుల వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, తెలంగాణ తల్లి విగ్రహానికి, అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు వడ్డే సతీష్ రెడ్డి, దోరేపల్లి వెంకన్న, గడ్డం రమణ, వర్ర వెంకటరెడ్డి, పిడిగం నాగయ్య, సురభి రాంబాబు, తెలంగాణ ఉద్యమకారులు, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ! జోహార్ తెలంగాణ అమర వీరులకు! సాధిస్తాం అమరవీరుల ఆశయాలను! సాధిస్తాం అమరవీరుల ఆశయాలను! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై!
వాళ్ళే కొడతావా, మమ్మల్ని కూడా కొడతావా?
సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను! సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను! జై తెలంగాణ! సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను! సాధిస్తాం అంబేద్కర్.
జై తెలంగాణ!
జోహార్ తెలంగాణ అమర వీరులకు! జై తెలంగాణ! జై తెలంగాణ!
అమరవీరుల ఆశయాలను.
మీరు రావాలి, మీకన్నా మీరు రావాలి. అదే మీకన్నా రాలే.
ఇక్కడ ఇల్లు వస్తుంది.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జోహార్ తెలంగాణ అమర వీరులకు! జోహార్ తెలంగాణ అమర వీరులకు! తెలంగాణ!
తెలంగాణ విద్యార్థి అమర వీరులకు! జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు! సాధిద్దాం అమర వీరుల ఆశయాలను! సాధిద్దాం అమర వీరుల ఆశయాలను! జోహార్ తెలంగాణ అమర వీరులకు! జోహార్ తెలంగాణ అమర వీరులకు! జై తెలంగాణ! జై తెలంగాణ!
జోహార్ తెలంగాణ అమర వీరులకు!
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు నిండిన సందర్భంగా తెలంగాణ ప్రజలకందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ 14 సంవత్సరాల కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ విద్యార్థులు మరియు తెలంగాణ వాదులంతా పోరాట ఫలితంగానే 2014 జూన్ 2వ తారీఖు నాడు మనకు తెలంగాణ అవతరించిన సందర్భంగా ఈరోజు హాలియా కేంద్రంలోని సెంటర్లో అమరవీరులకు నివాళులర్పించుకుంటూ, వాస్తవానికి ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత మరి తెలంగాణ ప్రజలు అయితే కోరుకున్నారో ఆ రకంగానే కేసీఆర్ గారి నాయకత్వంలో అందరికీ అన్ని రకాలుగా సమన్వయం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలు కోరుకునే విధంగా కాకుండా వాళ్ళ సొంత ఎజెండాను అమలు చేస్తూ తెలంగాణ ప్రజలకు తీరని ద్రోహం చేస్తున్నారు. ఇప్పుడు మార్పు మార్పు అని తీసుకొచ్చి మరి ప్రజలకు టోపీ పెట్టే విధంగానే చేస్తున్నారు. ఈ సందర్భంగా కేసీఆర్ గారి నాయకత్వాన్ని మళ్ళీ పొరపాటు చేసిన దాని మీద ప్రజలు కేసీఆర్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. జై తెలంగాణ, జై జై.
ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం 10వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హాలియా మున్సిపాలిటీ కేంద్రం నాగార్జున సాగర్ నియోజకవర్గ ముఖ్య కేంద్రమైన తెలంగాణ తల్లికి పూలమాల వేసి తెలంగాణ అమరవీరులకు నివాళులర్పించి ఇవాళ మనం వారికి ఆశయాలు సాధించడానికి కంకణబద్ధులమై ఉన్నామని తెలియజేయడానికి మేమందరం టీఆర్ఎస్ పార్టీ శ్రేణులుగా ఇక్కడికి విచ్చేసినాం. అదేవిధంగా మరి గత 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ గారి పాలనలో సప్పండ వర్ణాలు, అన్ని కులాలు, అన్ని మతాలు సంతోషంగా ఉండే ఈ తెలంగాణను గత 6 నెలల నుండి మార్పు మార్పు అని నిత్యం 24 గంటలు ఉండే కరెంటు ఇవాళ కరెంటు అప్పుడేమో కరెంటు పోతే వార్త, ఇవాళ కరెంటు ఉంటే వార్త అనే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ, అదేవిధంగా రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ ఏ పథకాలు కూడా సామాన్యులకు అందుబాటులో రావట్లేవు. ఏమున్నా మార్పు మార్పు అని కేసీఆర్ గారి మీద వ్యక్తిగతమైన కక్ష పెట్టుకొని అనవసరంగా చిహ్నాలను మారుస్తా, అయి మారుస్తా, ఈ మారుస్తా అని ఒక సున్నితమైన అంశాలను ఇలా ప్రజలలోకి తీసుకుపోయి తెలంగాణ విచ్ఛిన్నానికి కారణమవుతున్నాడు. కాబట్టి ఇప్పటికైనా మీ దుష్టపాలనను, మీ దుష్టబుద్ధిని మానుకొని తెలంగాణ ప్రజల జీవితాలలో మార్పు వచ్చే విధంగా మీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని ఈ సందర్భంగా కోరుకుంటూ జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దశాబ్ది ఉత్సవాలు పూర్తయిన సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు 69లో తెలంగాణ ఉద్యమం ఏర్పడ్డ నుంచి కానీ, మొన్న మలిదశ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు కూడా ఏ రోజు కూడా అమరుల స్తూపానికి దాని చుట్టూ ఇనుప కంచె చేయలేదు. మేము గడీలు పల్లగొట్టినాం, ఇనుప కంచెలు పల్లగొట్టినామంటే ఈ ముఖ్యమంత్రి ఈరోజు అమరవీరుల స్తూపం కాడ ఇనుప కంచేసి ఉత్సవాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అదే నా మార్పు అంటే, అదే నా ప్రజాపాలన అంటే. అదే కాకుండా ఈరోజు తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ గుర్తులను చెరిపివేసే విధంగా కేసీఆర్ గారి గుర్తులు ఆనవాళ్ళు లేకుండా చేస్తామని వ్యక్తిగత కక్షతోటి తెలంగాణ సాధించిన ఉద్యమ నాయకుడు తెలంగాణ బాబు కేసీఆర్ గారి ఉద్యమాల ప్రస్తావనని లేకుండా చేస్తానికి ఈరోజు కక్ష కట్టి కుట్రపూరితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా ప్రవర్తిస్తూ ఈరోజు గుర్తులు చెరిపే విధంగా చేస్తుంది. మార్పు అంటే తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ గుర్తులను, కేసీఆర్ గారి ఉద్యమ స్ఫూర్తిని మాఫీ చేసేది కాదు, మార్పు చేసేది కాదు. ప్రజలకు ఇంకేమైనా మీరు చేయదలుచుకుంటే ప్రజలకు చేయాలి మేలు తప్ప ఇటువంటి దుర్మార్గమైన చర్యలు తీవ్రంగా ఖండిస్తున్నాం.
రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హాలియా మున్సిపాలిటీ ప్రజలకు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ప్రజాపాలన అని చెప్పుకునే రేవంత్ రెడ్డి ఈరోజు మొత్తం ధ్వంసం చేసే పరిస్థితికి వచ్చింది. తెలంగాణ చిహ్నాలు అయితే తెలంగాణ వ్యవస్థని ధ్వంసం చేసే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే కాకతీయ కళాతోరణ చార్మినార్ అనేది ఒక చరిత్ర అనేది చెరిపేసి చెరగదు, అది ఎప్పుడు ప్రజల గుండెలో ఉంటుంది. ఈరోజు మీరు ప్రజాపాలన చెప్పుకొని మీరు చేయాల్సిన పనులు పక్కకు పెట్టి ఈరోజు లోగోలను మార్చడం, ఈరోజు తెలంగాణ గీతాన్ని మార్చడం ఈ దుర్మార్గమైన చర్య. ఇది తెలంగాణ ప్రజలు సహించరు. ఇకనైనా మీరు ఇలాంటి చిల్లర బుద్ధులు మానుకొని తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కొరకు మీరు పాటుపడాలని చెప్పి కోరుకుంటున్నాను.